നമസ്തേ ഇ ഫൈവ് ന്യൂസ് കി സ്വാഗതം ഊർക്കൊണ്ടപേട്ടേപ്പം എൽ എസ് മീറ്റ് శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది చాలా బాధకర ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇక్కడ ఈరో గారు మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ నా పక్కన ఉన్న ఈ దుర్ఘటన జరగంగానే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు మంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఆ మహిళ వాళ్ళు మాకొక్కడైతే చెప్పి వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడద్దని రిక్వెస్ట్ చేశారు ఎందుకంటే మన ఇంట్లో కూడా వాళ్ళ జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎందుకుంటుందని చెప్పేసి కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను జరిగింది మాత్రము మంచిది కాదు కొంత మంచి పెద్ద ఆలయం దగ్గర అది కూడా ఆలయం నుంచి ఐదు వందల ఆరు వందల మీటర్ల దూరం కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తారు గుడిలో గుడి దగ్గర జరిగింది అనేది గుడికి వచ్చింది దర్శనానికి వచ్చింది వాస్తవము కానీ ఆ రాత్రి ఆ మహిళ మన దుఃఖాలతో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది అది చూసి ఊరకొండపేటలో ఉన్న గ్రామస్తులు ఏడు మంది కొంతమంది ఎనిమిది మంది అంటూగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది వాళ్ళ మైలన్నీ పట్టుకొని వాళ్ళ చుట్టం ఉన్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం బలత్కారం జరిగిందని జరిగింది రోజు జరిగిందని కాదు జరిగింది అది నిజము ఈ రాక్షసులు చేసిన పనికి ఈరోజు నిజంగా ఊరకొండపేట గ్రామస్తులు కానీ నా జిల్లా నియోజకవర్గం కానీ అని తల మా నిజంగా బాధాకరం ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తి లేదు ఎవరైనా ఉండేది కొంతమంది వచ్చి చెప్పినారు దాంట్లో ఆరు మంది బిఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు ఇద్దరు బీజేపీ వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలు ఉన్న సభ్యులు వాళ్ళు అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లరి రాజకీయాలు చేస్తాను ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నారు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా ఎంకాలంతా ఇక కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తారు ఎందుకంటే ఎవరైనా అక్కడ ప్రాంతాలకు ఆ ఏరియాకు పోతే వాళ్ళని పట్టుకొని ఈ ఏడు మూడు మంది వీళ్ళతో ఉన్న ఇంక ఎంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటకు వస్తారు వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది నా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అది బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియస్తారు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికి ఆలయం నింటే దేవుని ఆశీర్వాదతో నామినేషన్ వేయడం జరిగింది దాని తర్వాత మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది అదేవిధంగా నేను కూడా మన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికి వచ్చేసి దేవుని పాదాలపైన నా బీ పెట్టి నేను బీఫాం వేయడం జరిగింది ఈరోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా కనిపిస్తుంది ఆ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా మేమందరం అండగా నిలబడతాం ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు మేమందరము మేము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు దక్షన్ నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా అని చెప్పి కూడా మీకు కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం తెలిస్తే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏమి లేదు ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా రాక్షసులకు మాత్రము కఠిన చర్యలు తీసుకుంటాము నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు పదే పదే మాట్లాడుతున్నాం గాంజాయి ఎక్కడ అమ్మినా కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఈ మత్తులో ఇలాంటి అన్ని చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు అని చెప్తుంటే కూడా ఈ గ్రామస్తులు కానీ ఎక్కడైనా కానీ మీకు తెలిసి కూడా మీరు పోలీస్ స్టేషన్ కానీ హండ్రెడ్కి డైల్ చేయరు ఒక్కరు కూడా చెప్తలేరు మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాను ఈరోజు ఈ సంఘటన జరిగిందంటే కేవలం వీళ్ళు తీసుకున్న గాంజాయి కానీ మత్తు ప్రధాన వల్లనే ఇది జరుగుతున్నాయి ఇంత మన ఇంట్లో పిల్లలు కానీ మన చెల్లెలు కానీ తల్లికి అయితే ఊరుకుంటారా ఇప్పుడు నేను అందరికీ తెలియజేస్తున్నాను నా నియోజకవర్గం ఒకటే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ గంజాయి కానీ మాత్రం ఖచ్చితంగా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అక్కడ పట్టుకుంటేనే కదా ఈ చెడిపోతున్నారు అందరు ఏడు మంది కానీ ఎనిమిది మంది పిల్లలు ఇరవై ఐదు లోబడి ఉన్న పిల్లలు వాళ్ళ ప్రతి కూడా నాశనం ఇలాంటి చేసిన దానికి వాళ్ళ మొదలు ప్రసక్తేనే లేదు కానీ ఇలాంటి గాంజాయి కానీ ఇటు ఇలాంటి వాళ్ళు తీసుకుంటే గ్రామస్తులకి తెలిసి కూడా మీరు చెప్తలేదు అనేది నిజంగా బాధకర ఈరోజు ఒక మహిళ ఈరోజు ఇక్కడికి గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అది కూడా ఈ ప్రాంతంలో ఎంత బాధకరం అనేది మీకు తెలియజేస్తున్నాను నేను మీ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను ఇలాంటి ఇలాంటి ఇలాంటివన్నీ మనం ఆపాల్సిందే ఈ గాంధీ కానీ మటు మతపారు కానీ ఆపాల్సిందే ప్రతి ఒక్కరిని బాధ్యత ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి ఇది ఒక్కసారినే కాదు ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు ఈ రోజు ఎవరు వచ్చి కూడా కంప్లైంట్ కూడా ఇస్తలేరు మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా మాకు కూడా తెలుసు ఈ రోజు సీసీటీవీ సర్వేలెన్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బాడీ చైర్మన్ వచ్చిన తర్వాత సర్వేలెన్స్ టీవీ మేము పెంచినాం కాబట్టి ఈ రోజు తెరవడం జరిగింది ఇవన్నీ పక్కకు పెట్టి బాత్రూమ్లు లేవంటారు బాత్రూమ్లు కూడా ఉన్నాయి గత ప్రభుత్వంలో వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు నేను కట్టియలేదని అంటలేను వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు ఉన్నాయి ఒకవేళ బాత్రూమ్ లాక్ ఉన్నాయి అంటే ఎంబుల్లా పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చెప్తే బాత్రూమ్లు ఓపెన్ చేయరా ఇది జరిగింది రాత్రి పదకొండింటికి నన్ను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను ప్రింట్ అండ్ మీడియా వాళ్ళని కూడా పవిత్రమైన ఆలయం ఆలయంలో జరగలేదు దూరం ప్రాంతంలో జరిగింది ఆ భూమి కూడా దేవుని పొలంలో కూడా రాదు ప్రైవేట్ పొలం అది జరిగింది నిజంగా బాధాకరం వాళ్ళని ఎవ్వరిని వదిలే ప్రసక్తే లేదు మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ సర్టిపిటీస్ గెలిచింది ఈ ప్రాంతం నుండే యువని వదలడు కట్టిన చర్యలు తీసుకుంటాము